హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణము పద్దెనిమిదవ భాగం అండి. ఇందులో మనం చేయవలసిన పూజలు ఏమిటి, దాన ధర్మాలు ఏమిటి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కార్తీక మాసంలో పద్దెనిమిదవ రోజు బహుళ తదియ గౌరీదేవి పూజ చేయాలి. పుల్లని వస్తువులు తినకూడదు. అమ్మవారిని దర్శించాలి. పులిహోర, అట్లు, బెల్లం దానం చేయాలి. అఖండ సౌభాగ్యం లభిస్తుంది. ఓ మునిచంద్ర, మీ బోధ వలన నా అజ్ఞానము నశించింది. నా అనుమానము తీర్చి జ్ఞానము ఉపదేశించారు. నేటి నుండి మీ శిష్యుడైతిని. నాకు తండ్రి, గురువు, దైవము సమాప్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితము వలె కదా మీ వంటి పుణ్య పురుషులు సౌభాగ్యము నాకు కలిగినది. కావున నన్ను తమ శిష్యునిగా స్వీకరించి సత్కార మానవుడు ఎట్లు చేయవలనో వాటి వల్ల వచ్చే ఫలితములు ఏమిటో దయచేసి తెలప తెలపండి గురుదేవా అని ప్రార్థించారు. అందుకు అంగీరస ముని, నీవు అడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగపడతాయే కనుక చెప్తాను, శ్రద్ధగా విను. ప్రతి మానవుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానము లేని వారిగా ప్రవర్తిస్తుంటాడు. ఈ భేదము శరీరంనకే కాని ఆత్మకు కాదు. అలాంటి ఆత్మ జ్ఞానము కలుగుటకే మంచి పనులు చేయవలెనని అన్ని శాస్త్రములు చెబుతున్నాయి. సత్కర సత్కర్మములను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరునకు అర్పించిన వాడికి జ్ఞానము కలుగుతుంది. ఈ శరీరం నీటి బుడగలాంటిది. కష్టము, సుఖము, సంతోషము, విచారము అనేవి శరీరానికి కానీ ఆత్మకు ఉండవు. ఆత్మజ్ఞానం కల కలగడము కలగడం కోసము కర్మలు చేయాలి. ఈ కర్మ కార్యాచరణ వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. ఈ విధంగా జ్ఞానమే ఆత్మను తెలుసుకోవాలి. కనుక వేద వేద విధులను, వర్ణాశ్రమ ధర్మాలను తప్పక చెయ్యాలి. ముఖ్యంగా బ్రాహ్మణుడు ప్రాంత స్నానముతో పాటు సంధ్యావందనము, హోమ జపాలు తప్పక చెయ్యాలి. ఆత్మ అంతం అంతఃకరణానికి దాని వ్యా వ్యాపారాలకు సాక్షి చైతన్యము ఆత్మ యొక్క రూపం అనే సత్యము సత్యము ఆనందము ఆత్మస్వరూపము అనే బుద్ధికి సాక్షి, దానినే ఆత్మ అంటారు. దేహము వృద్ధి వ్యాధి పంచభూతాల మంత్రాల వల్ల పట్టుబడి పడుతుంది కనుక అది ఆత్మ కాదు. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ప్రాణాలు ప్రకాశించేటట్లు చేసేది ఆత్మ. వాటికి స్వయం ప్రకార శక్తి లేదు. ఇవన్నీ జడ పదార్థాలు. వానిని ప్రకాశింపచేసేదే ఆత్మ. అదే నేను అనేది. దీని వల్లను మార్పు పొందక జా జాగ్రత్త అవస్థతో, సుషుప్తితో, స్వప్నములో దేనిని అంటే జీవుణ్ణి నడిపించేదే ఆత్మ, అదే నేను. ఘ ఘటమును ప్రకాశింపజేసే దీపము గంట కన్నా వేరే కదా. అలాగే దేహమును, ఇంద్రియాలను ప్రకాశింపచేసే బోధ జ్ఞానమూర్తి ఆత్మ అయి వేరే ఉంటున్నాయి. అదే నేను. సర్వజ్ఞానికి సర్వశక్తి సంపన్నునిగా వేదాలు చెప్పుతున్నాయి. ఆత్మ అదే నేను. ఇప్పుడు తెలిసిందా అహం బ్రహ్మ అంటే ఏమిటని? ఆ బ్రహ్మ పదార్థమే నేను. శమదమాది సాధన సంపత్తితో శ్రావణ మన్ మననాదులకు సంక్రమంగా లభ్యమిస్తూ అహం బ్రహ్మ అనే వాక్యబోధ దృఢంగా తెలు తెలుసుకోవాలి. వేదం వల్లను గురువను గురువు అనుగ్రహం వల్లను జీవాత్మ పరమాత్మ జ్ఞానం కలగగానే సంసారానికి సంబంధించిన పునాది కొట్టుకుపోతుంది. తరువాత కొంతకాలము ప్రారంధ కర్మ అనుభవించి ఆ పైన స్థురితమైన ముక్తిని పొందడం అవుతుంది. ప్రారబ్ధ కర్మ ఇచ్చేవాడికి ఈ ఆత్మశుద్ధికి విధోక్తమైన కర్మకాండ చెయ్యాలి. అది చేసే మార్గాన్ని సద్గురువుల వల్ల తెలుసుకోవాలి. అలా తెలుసుకుని చేసిన ఆ కర్మ ఫలాన్ని ఈశ్వరానుపమునను అని దారపోయాలి. అలా చేస్తే పాప విముక్తుడై ఉత్తమ జన్మ ఎత్తి ఆ జన్మలో శ్రావణ శ్రమణ మననాదుల్ని లభ్యసిస్తూ తెలుసుకున్నవాడై బంధువుని ముక్తి అవుతాడు, మోక్షం పొందుతాడు. అవి అంగీరస మహాముని చెప్పారు. సూర్యచంద్రగ్రహణ సమయమునందు తదితర పుణ్య పుణ్యతిథుములయందు స్నానము తప్పక చేయవలెను. ప్రాంతకాలమున స్నానము చేసి సంధ్యావందనము సూర్య నమస్కారములు చేయవలెను. ఆ విధముగా చేయనివాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానము ఆచరించిన వారికి నాలుగు విధాలైన పురు పురు ప్రార్థనములు సిద్ధించుకు కార్తీక మాసముతో సమానమైన మాసము వేరే వేరే లేదు కదా. శాస్త్రము గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు భాగ్యతో భార్యతో సరియాగు సుఖం ధర్మముతో సమానమైన మిత్రుడు శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకోవాలి. ఈ విధంగా కార్తీక మాసంలో చేసి చేసిన వారు కోటి యాగములు చేసిన ఫలములు పొంది వైకుంఠమునకు వెళతారు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ఇట్లా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్మ చతుర్మాస్మ వ్రతమని చెప్పారు కదా, ఆ వ్రతం ఎందుకు చెయ్యాలి? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతమును చేశారా? ఆ వ్రతము యొక్క ఫలితము ఏమిటి? ఏ విధంగా చెయ్యాలి? వివరంగా తెలియచెయ్యండి అని అడగగా అందుకు అంగీరసుడు ఇట్లా చెప్పారు. చతుర్మాసము వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషుని పాన్పుపై నిద్రించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఆ నాలుగు మాసములకే చతుర్మాసం అని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్తన ఏకాదశి అని ఈ వ్రతమునకు చతుర్మాస్మ వ్రతం అనే పేర్లు ఉన్నాయి. ఈ నాలుగు మాసములలో శ్రీ మహావిష్ణువు ప్రీతి కొరకు స్నాన దాన జప తపస్సు మొదలైన సత్కారాలు చేసినచో పూర్వ సంపూర్ణ ఫలము కలుగుతుంది. ఈ విషయము శ్రీ మహావిష్ణువు ద్వారా నేను తెలుసుకున్నాను. ఆ ఆ వివరాలు తెలియజేస్తాను వినండి. పూర్వము కృత్యముఖంలో కృత్యయుగములో వైకుంఠమునందు గరుడ గంధర్వ్యాధి దేవతల చేత వేదముల చేత చేపించబడుచున్న ఈ శ్రీమన్నారాయణుని వద్దకు నారద మహర్షి వచ్చి, పద్మనేంద్రుడను నాలుగు చేతులు కలవాడవు, కోటి సూర్య ప్రకాశమయముతో ప్రకాశించేవాడివి శ్రీమన్నారాయణునకు నమస్కరించి నిలబడి ఉండగా అంతటా శ్రీహరి నారదుని చూసి ఏమియూ తెలియ తెలియని వాని వలె చిరునవ్వుతో, నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు ఏమి ఉండవు. మహామునుల యొక్క కార్యక్రమములు ఎలాంటివి?
విన్నములు లేకుండా సాగుచున్నాయా? మానవులందరూ వారికి నిందించబడిన ధర్మములకు క్రమంగా తప్పక అందరూ చేస్తున్నారా? ఏ అరిష్టములు లేకుండా ఉన్నాయి కదా అని అడిగాడు. అంతట నారదుడు శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి నమస్కరించి, ఓ దేవా, ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయములు ఏమీ లేవు. అయినా నన్ను చెప్పమని అడిగారు కనుక చెప్తున్నాను వినండి. ప్రపంచంలో కొందరు మనుషులు, మునులు కూడా తపస్సు తమకు నింది విధించిన కర్మలను సరిగ్గా చేయటం లేదు. వారు ఎట్లు విముక్తులు కాగలరో నాకు తెలియడం లేదు. కొందరు తిన తినకూడని పదార్థములు తింటున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు మరి పూర్ పూర్తిగాక మునుపే మధ్యలో మానివేస్తున్నారు. మరికొందరు సదాచారులుగా ఎంచుకుంటున్నారు. అహంకారముగా పరిని పరనింద పరయనులుగా జీవితాన్ని గడుపుతున్నారు. అట్టి వారిని దయతో పుణ్యాత్ములుగా మార్చి వారికి రక్షింపు మని ప్రార్థిస్తున్నాను. ఆ మాటలు విన్న శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వ్యాధి దేవతలతో కలిసి మహర్షులున్న భూలోకానికి ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి ఒంటరిగా తిరుగుతున్నారు. ప్రపంచమంతయు తన దయ దృష్టితో చూసి రక్షించు రక్షించుచున్న దామోదరుడు ప్రాణాల భక్తి శ్రద్ధలను పరీక్షించుచున్నాడు. పుణ్యనదులను పుణ్యశ్రమములు తిరుగుతూ చున్నాడు. ఆ విధముగా తిరుగుతున్న భగవంతుణ్ణి చూసి కొందరు ముసలివాడని ఎగతాళి చేశారు. మరికొందరు ఈ ముసలివానితో మనకేం పని అని ఊరుకున్నారు. మరికొందరు గర్విష్ఠులుగా బాగా మరికొందరు కుమారులై శ్రీహరిని కన్ను ఎత్తి అయినా చూడకుండా ఉరు ఉరుకుతున్నారు. వీరందరి స్థితిగతులను చూసిన శ్రీహరి వీరిని ఎట్లయినను తరింపచేయవలెను అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపమును వదిలి శంకుచక్ర గద పద్మ కౌస్తుంభ వనమాల మొదలైన అలంకారములతో నిజ రూపమును ధరించి లక్ష్మీదేవితో గరుడ గంధర్వ్యాధి దేవతలతో భక్తులతో ముని జన ప్రీతికరమైన నైమిషారణ్యమున బయలుదేరాడు. ఆ వనము యందు తపస్సు చేసుకొనుచున్న ముని పుంగవులను ఆశ్చర్యముతో స్వయముగా తమ ఆశ్రమమునకు వచ్చిన శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో నమస్కరించి లక్ష్మీనారాయణకు ఈ విధంగా స్తోత్రం చెప్పారు. శాంతకారం భుజంగశయనం పద్మనాభం సురేశం విశ్వకారం గగన సదృశం మేమసర్ధం శుభంకరం లక్ష్మీకాంతం కమలనయనం యోగ వృద్ధాశగం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయం శ్రీరంగనాథేశ్వరం దాసిభూత సమప్తదేవ వనితం లోకైకదీపకం శ్రీమన్మదకటాక్షం లబ్ధవీరపద్మహేంద్ర గంగదం త్యం త్రైలోక్య కుటుంబనం సర్వేద్యం వందే వైకుంఠ.